హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే పది గుంటలండి. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్కి చూడండి, జనగాం టు హుస్నాబాద్ రోడ్ ఇది. ఈ రోడ్కి ఇగో ఇది ఎంట్రన్స్ అండి మనకు. ఆ విలేజ్ కనబడేది విలేజ్, విలేజ్ దగ్గరలో ఉంది. ఈ గేట్ ఉంది కదా, ఈ గేట్ ఎంట్రన్స్ లోపలికి వెళ్తున్నా చూడండి. జనగాం డిస్టిక్ నుంచి అయితే మనకు పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది పన్నెండు పదమూడు కిలోమీటర్ వస్తుంది. ఇది రోడ్డు మనకు లోపల రానికి చుట్టూ జాలి ఫినిషింగ్ ఉంది. ఇగో ఇదండి, ఓన్లీ పది గుంటలు ఇది. ఈ పక్కన కూడా రోడే ఉందండి. రోడ్ అంటే కెనాల్ రోడ్ అది పక్కన. పది గుంటలు రెడ్ సాయిల్గా ఉంది. మనకు వచ్చేసి అది రోడ్డు, ఆ కార్ కనబడుతుంది కదా అది రోడ్డు. ఆ గేటు ఎంట్రన్స్, ఆ ఎంట్రన్స్ దగ్గర నుంచి మనకి ఇదైతే పది గుంటలు. డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి అయితే మనకు పదమూడు కిలోమీటర్ దూరంలో ఉంది. మండలం నుంచి అయితే మనకు ఒక మూడు కిలోమీటర్ దూరం ఉందండి. హండ్రెడ్ ఫీట్ రోడ్కి జస్ట్ ఇగో లోపల రానికి ఇంతే ఒక యా ఇరవై మీటర్ల దూరంలో. పది గుంటలే కావాలనుకున్న వారైతే చుట్టూ ఫెన్సింగ్ ఉంది, జాలి ఫెన్సింగ్, ముంగట గేట్ ఉంది.